ఓం శాంతి. జూలై మాసంలో అడుగుపెట్టాము. మరి ఈ మాసంలో మధుబన్ నుండి బ్రాహ్మణ వత్సలందరి కోసము రతన్ మోని దాది గారు రాసినటువంటి స్మృతి పత్రము, పత్రపుష్పాన్ని ఇప్పుడు విందాము. ఈ లెటర్ని దాది గారు twenty two six two thousand twenty four అంటే జూన్ మాసము ఇరవై రెండవ తేదీన రాయటం జరిగింది. మరి దీని యొక్క శీర్షిక మాస్టర్ స్నేహ కే సాగర్ బన్ అపకార్యం పర్ భీ ఉపకార్ కరో. మాస్టర్ స్నేహ సాగర్లుగా అయ్యి అపకారుల పైన కూడా ఉపకారాన్ని చేయండి. ప్రాణ్ ప్యారే अव्यक्त बाप दादा के अति लाडले, सर्व के शुभ चिंतक, सदा कल्याण की भावना रख हर आत्मा पर उपकार करने वाले शुभ भाव व भावना से संपन्न निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण भाई बहनें ईश्वरीय स्नेह संपन्न मधुर याद स्वीकार करना जी। ప్రాణానికంటే ప్రియమైనటువంటి అవ్యక్త బాప్దాదా యొక్క చాలా అల్లారు ముద్దు, సర్వుల యొక్క శుభచింతకులు, సదా కళ్యాణకారి భావన నుంచుకొని ప్రతి ఆత్మకు ఉపకారాన్ని చేసేటువంటి శుభ భావన మరియు శుభ భావంతో నిండుగా ఉండే నిమిత్తమైన టీచర్స్ అక్కయ్యలు మరియు దేశ విదేశంలోని సర్వ బ్రాహ్మణ కులభూషణులు అన్నయ్యలు అక్కయ్యలందరికీ కూడా ఈశ్వరీయ స్నేహ సంపన్నమైనటువంటి చాలా మధురమైన స్మృతిని స్వీకరించగలరు. ఇలాంటి స్మృతి ఎవరైనా ఇస్తారా? ఎన్ని విశేషతలు, ఎన్ని గుణాలను మనకు గుర్తు చేస్తూ స్వమానంలో ఉంచి అలాంటి స్మృతిని అందిస్తూ యాద్ ప్యారిస్తున్నారు. बात समाचार। जून मास में अपनी मीठी जगदम्बा माँ के समान कर्मयोगी बन माता पिता की अलौकिक पालना के अनुभव में समाते हुए सभी ने बहुत अच्छी అనుభూతిयों की होगी। జూన్ మాసంలో తమ మధురమైనటువంటి జగదంబ తల్లి సమానంగా కర్మయోగిగా అయి తల్లి తండ్రి యొక్క అలౌకిక పాలన అనుభవాన్ని అనుభవంలో మునిగిపోతూ ఇమిడిపోతూ అందరికీ చాలా మంచి అనుభూతులు జరిగి ఉండవచ్చు. मीठी मम्मा के यह बोल सदा ही कानों में गूंजती कि हर घड़ी अंतिम घड़ी है, हुक्मी हुक्म चला रहा है। మధురమైన మమ్మ యొక్క ఈ మాటలు ఎల్లప్పుడూ చెవుల్లో వినిపిస్తూనే ఉంటాయి. ఏమని? ప్రతి ఘడియ అంతిమ ఘడియ, మరి బాబా యొక్క ఆజ్ఞ పైన నడుస్తూ ఉన్నాము. ఆ ఆజ్ఞనే అంటే శివబాబానే నడిపించేటువంటి వారు ఉన్నారు.
మమ్మ సదా ఆజ్ఞాకారి వఫాదార్ బన్ బాప్ దాదా కే దిల్ తఖ్త్ నషీన్ బని. మమ్మ ఎల్లప్పుడూ వఫాదార్గా అంటే విశ్వాసపాత్రులుగా ఉంటూ సదా బాప్దాదా యొక్క హృదయ సింహాసనం అధికారిగా అయ్యారు. फिर हमारी दीदी मनमोहिनी जी ने उनके कदम पर कदम रख ईश्वरीय नियम और मर्यादाओं को दृढ़ता से पालन करते कराते सर्व को शक्तिशाली बनाया. మరి మమ్మ తర్వాత మన మధురమైనటువంటి దీది మన్మోహిని గారు మమ్మ యొక్క అడుగుల్లో అడుగులు వేస్తూ ఈశ్వరీయ నియమము మరియు మర్యాదలపైన దృఢంగా ఉండేటువంటి పాలన చేస్తూ చేయిస్తూ సర్వులను శక్తిశాలిగా తయారు చేశారు. बाप दादा के अव्यक्त होने के बाद दीदी दादी की जोड़ी ने मिलकर जो एकता की मिसाल कायम की, सदा स्वमान में रहकर सभी को सम्मान देते हुए पूरे संगठन को एक किया और सबके सहयोग से पूरे विश्व में सेवाओं की धूम मचाई, वह तो हम सब अनुभव कर ही रहे हैं. మరి ఆ తర్వాత అంటే మమ్మ కర్మాతీతంగా అయ్యాక బాప్దాదా అవ్యక్తమైన తర్వాత మరి దీది మరియు దాది యొక్క జోడి జత ఎవరైతే ఉన్నారో వారిద్దరూ కలిసి ఐకమత్యం యొక్క ఎగ్జాంపుల్ని దృఢపరిచే విధంగా సదా స్వమానంలో ఉంటూ అందరికీ గౌరవాన్ని ఇస్తూ పూర్తి సంఘటనని ఒకటిగా చేశారు. అందరికీ సహయోగాన్ని పూర్తిగా ఇస్తూ విశ్వంలో సేవలన్నిటి యొక్క ధూమ్ మచాయి, చాలా అంటే ఒక ఊపు ఊపారు సేవలతో. ఇదైతే మనమందరం అనుభవం చేస్తూనే ఉన్నాం. అభీ హమ్ సభీ బ్రహ్మవత్సోं को भी उनकी दिव्य अलौकिक पालना का रिटर्न अपनी एकरस अचल अडोल स्थिति बनानी है और स्थापना के रहे हुए कार्य को संपन्न करना है. ఇప్పుడు మనమందరము బ్రహ్మవత్సలము వారి యొక్క దివ్య అలౌకిక పాలన యొక్క రిటర్న్ మనం ఏకరసంగా అచంచలంగా మరియు అడోలమానంగా ఉండేటువంటి స్థితిలో ఉంటూ స్థాపన చేస్తూ ఈ కార్యాన్ని సంపన్నంగా చేయాలి. इसके लिए बाप दादा हम बच्चों को यही इशारा देते कि बच्चे अभी अपने समय को, सुखों को, नाम मान शान को और सर्व प्राप्ति की इच्छाओं को कुर्बान कर महादानी बनो. దీనికోసం బాప్దాదా మన పిల్లలందరికీ ఇదే సైగ చేస్తూ ఉన్నారు. పిల్లలు ఇప్పుడు తమ యొక్క సమయాన్ని, సుఖాలను, పేరు, గౌరవము, మరియు మర్యాదలు ఇలాంటి సర్వప్రాప్తుల యొక్క కోరికలను త్యాగం చేసి మహాదానిగా అవ్వండి. మన్ కో సదా స్వచ్ఛ రఖ్, అపకారీ పర్ భీ ఉపకార్ కరో. మనస్సుని సదా స్వచ్ఛంగా ఉంచుకొని అపకారులపైన కూడా ఉపకారాన్ని చేయండి. కభీ స్వయం కే ప్రతి వ అన్య ఆత్మాओं के ప్రతి మన్ మే వ్యర్థ సంకల్ప్ భీ నా ఆయే. ఎప్పుడు స్వయం పట్ల కానీ మరియు అన్య ఆత్మల పట్ల కానీ మనస్సులో కూడా వ్యర్థ సంకల్పాలు రాకూడదు. అపమాన్ కో స్వ అభిమాన్ మే, అపకార్ కో ఉపకార్ మే పరివర్తిత్ కర్ బాప్ సమాన్ సదా విజయీ బనో. అవమానాన్ని కూడా స్వ అభిమానంలో మరియు అపకారాన్ని కూడా ఉపకారంగా పరివర్తన చేసి బాబా సమానంగా సదా విజయిగా అవ్వండి. సంకల్ప్ మే భీ కభీ గమ్ కే సంస్కార్ ఇమర్జ్ నా హో. సంకల్పాలలో కూడా ఎప్పుడు ఎలాంటి దుఃఖం యొక్క సంస్కారాలు ఇమర్జ్ అవ్వకూడదు. अब यही लक्ष्य रखना है कि जो भी आत्मा मेरे संपर्क में आए वह खुशी के खजाने से संपन्न होकर जाए. ఇప్పుడు నా ఎదురుగా ఎవరు ఆత్మలు రానివ్వండి, వారు సదా సంతోషం యొక్క ఖజానాతో నిండుగా అయి వెళ్ళేటువంటి లక్ష్యాన్ని పెట్టుకోండి. किसी भी आत्मा से कुछ भी लेकर के देने की इच्छा नहीं रखनी है. ఏ ఆత్మలతో కూడా నాకు దొరికితేనే నేను వీళ్ళకి ఇస్తాను, వాళ్ళు ఇస్తేనే నేను ఇస్తాను, ఇలాంటి ఆలోచన కానీ కోరిక కానీ పెట్టుకోకండి. సంకల్ప్ మే భీ నా ఆయే कि यह करे तो मैं करूँ, यह बदले तो मैं बदलूँ. हम तो अपने परोपकार की भावना से, स्नेह से, शक्ति से, मीठे बोल से, उमंग उत्साह के सहयोग से दिल शिकस्त को शक्तिवान बनाना है. ఇప్పుడు ఇంకా దాది అంటున్నారు, సంకల్పాలలో కూడా ఇలాంటి వారు చేస్తే నేను చేస్తాను, వారు మారితే నేను మారుతాను, ఇలాంటి మాటలు లేకుండా మనమైతే సదా స్వయం పరోపకారి యొక్క భావనతో, స్నేహంతో, శక్తితో, మధురమైన మాటలతో, ఉమంగ ఉత్సాహాలతో సహయోగాన్ని ఇస్తూ మనసు చిన్నపుచ్చుకునేటువంటి వాళ్ళను కూడా శక్తిశాలిగా చేయాలి. వర్తమాన సమయ ఇసి సేవకి ఆవశ్యకత హే. వర్తమాన సమయంలో ఇదే సేవ యొక్క అవసరం ఉంది. బోలో मीठे मीठे भाई बहने, सदा ऐसा ही लक्ष्य रख, सर्व के प्रति शुभ भावना, परोपकार की भावना रहती है ना. చెప్పండి నా మధురాతి మధురమైన అన్నయ్యలు అక్కయ్యలు అందరూ ఇలాంటి లక్ష్యాన్ని పెట్టుకొని సర్వుల పట్ల శుభ భావన, పరోపకారి భావన ఉంటుంది కదా.
बाकी मधुबन बेहद घर में सभी स्थानों पर सेवाओं के अनेक अनेक कार्यक्रम चलते रहते हैं। బాకీ మధుబన్లో ఈ బేహద్ ఇంట్లో అన్ని స్థానాలలో కూడా సేవల యొక్క అనేక అనేక కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. అభి శాంతివన్ కే విశాల్ డైమండ్ హాల్ మే యోగ్ భటియా చల్ రహీ హై. మరి మధుబన్లో ఉన్నటువంటి శాంతివనంలోని విశాలమైనటువంటి డైమండ్ హాల్లో యోగ భట్టీలు నడుస్తూ ఉన్నాయి. मान सरोवर, आनंद सरोवर में भी योग भट्टियाँ तथा योग शिविर के कार्यक्रम चल रहे हैं। ज्ञान सरोवर में हर विंग के सम्मेलन हो रहे हैं। మరి ఇంకా శాంతివనంలోనే ఉండేటువంటి మాన్ సరోవర్, ఆనంద్ సరోవర్లో కూడా యోగ భట్టి కార్యక్రమాలు మరియు యోగ శిబిరం యొక్క కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. జ్ఞాన సరోవరంలో ప్రతి వింగ్ యొక్క కాన్ఫరెన్సెస్ నడుస్తూ ఉన్నాయి. नए पुराने सभी बाबा के बच्चे बहुत उमंग उत्साह से आते खूब రిఫ్రెష్ हो रहे हैं। మరి కాన్ఫరెన్సెస్లో కానీ యోగ శిబిరాలు మరియు భట్టి కార్యక్రమాలు వీటన్నిటిలో కూడా పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరు పిల్లలు బాబా యొక్క పిల్లలందరూ చాలా ఉమంగ ఉత్సాహాలతో వస్తారు మరియు చాలా చక్కగా రిఫ్రెష్ అయ్యి వెళ్తారు. यह जुलाई अगस्त मास विशेष जब भारत में चारों ओर बरसात की सीज़न होती है तो सभी सेवा केंद्रों पर भी त्याग तपस्या के ही कार्यक्रम चलते हैं। इससे वायुमंडल सदा निर्विघ्न और शक्तिशाली रहता है। మరి ఈ జూలై ఆగస్టు మాసాల్లో విశేషంగా భారతదేశంలో ఉన్నటువంటి నలువైపులా కూడా వర్షాకాలం వర్షముల యొక్క సీజన్ ఉంది కాబట్టి అన్ని సేవా కేంద్రాలలో కూడా త్యాగ తపస్సు యొక్క కార్యక్రమాలు నడుస్తాయి. దీంతో వాయుమండలం సదా నిర్విఘ్నంగా మరియు శక్తిశాలిగా అవుతుంది. అచ్చా, సభీ కో బహుత్ బహుత్ స్నేహ సంపన్న యాద్ ఈశ్వరీయ సేవ మే బీకే రతన్ మోహిని. మరి అందరికీ చాలా చాలా స్నేహ సంపన్నమైనటువంటి ప్రియ స్మృతులు. ఇదే ప్రేమతో ఈశ్వరీయ సేవలో బీకే రతన్ మోహిని దాది గారు. ఇది ఈ మాసం యొక్క పత్రపుష్పము. దీంట్లో మమ్మ యొక్క విశేషతలు మరియు ఈ మాసం అంటే జూలై మాసం స్పెషలీ దీది మన్మోహిని గారి స్మృతి దినాన్ని మనం జరుపుకోబోతున్నాము. వారి గురించి కూడా చెప్పడం జరిగింది. ఆ నెక్స్ట్ ఆగస్ట్ మాసం అంటే ప్రకాష్మణి దాది యొక్క రోజు. కాబట్టి ఇలా ముగ్గురిది యొక్క ఈ మూడు నెలలు కూడా ముఖ్యంగా స్మృతి దినాలు ఉండేటువంటి సమయము. ఈ ముగ్గురు గురించి కూడా ఈరోజు మనం పత్రపుష్పంలో విన్నాము. మరి మనం కూడా అలా మమ్మ సమానంగా మన్మోహిని దీది యొక్క ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, బాబా యొక్క శిక్షణలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన నడుస్తూ మనల్ని మనము బాబా సమానంగా తయారు చేసుకునేటువంటి లక్ష్యాన్ని ఉంచుకుని ఈ మాసమంతా పురుషార్థం చేద్దాం. ఛ, ఓం శాంతి.